శ్రీమాత్రే నమః. ఓం నమో సూర్యనారాయణ ఆదినారాయణ ఆదంత దేవుడా నీకు దండమోయి. ఈరోజు ఆవు పాలు ఇలా పొంగించుకుంటున్నానండి చక్కగా. మరి మాఘాదివారం నాలుగు ఆదివారాలు కూడా ఇలాగా పొంగించుకుంటామన్నమాట. చక్కగా పొంగించుకుని మరి ఆయనకి నైవేద్యం పెట్టుకుంటాం. అలా దిగబార పొంగాలి. ఓం నమో సూర్యనారాయణ, ఓం నమో సూర్యనారాయణ, ఓం నమో సూర్యనారాయణ. సూర్యభగవానుడికి పరమాన్నం చాలా ఇష్టం అంట. అందుకే ఇలా పొంగించి చక్కగా ఆయనకి నైవేద్యం పెడతారు. ఇది ఇత్తడి గిన్నె, లోపల కళాయి ఉన్న గిన్నె, ఇలాంటివి మాత్రమే వాడుకోవాలి చక్కగా. ఇది ఎప్పుడు కూడా నేను ఏ పూజలకైనా ప్రసాదానికి ఈ గిన్నె వాడతానండి. చక్కగా కడిగేసానా, పసుపు రాసి బొట్లు పెట్టానా. మరి ఇదిగో ఇప్పుడు పాలు పొంగించేసుకున్నాను. అలానే ఇందులో ఏ ఏ ప్రసాదం అయినా ఈ గిన్నెలోనే చేసుకుంటానండి దేవుడికని. ఒకటే ఉంచుకుని ఇంక ఇది వేరే ఏమీ చేయను అన్నమాట. చక్కగా ఈ పరమాన్నం ఉడికిన తర్వాత తగినంత బెల్లం వేసుకుని మరి అప్పుడు సూర్యభగవానుడికి నైవేద్యం పెట్టుకుందాం. ఇలాగా పూజకన్నీ సిద్ధం చేసేసుకున్నాను. ఈ పరమాన్నం ఉడుకుతూ ఉంటుంది కదా ఈ క్షీరాన్నం, అప్పుడు వెళ్ళి నేను పూజ చేసేసుకుంటాను. ఈ పూజ అయిపోయేటప్పటికి ఈ క్షీరాన్నం అనేది ఉడికిపోతుంది అన్నమాట. చక్కగా చూసారు కదా, ఇప్పుడు చిమ్ములో పెట్టేసానండి. ఇంక ఇలా మెల్లగా ఉడుకుతుంది చక్కగా. మనం దీన్ని ఏం చూడనవసరం లేదు, ఇది మెల్లగా ఉడుకుతుంది అన్నమాట. ఇప్పుడు రథసప్తమి ఉంది కదా, రథసప్తమి చేయరు చాలామందికి, అవ్వకపోవచ్చు, ఒక్కొక్కరు చెయ్యరు, తర్వాత తెలిస్తే చేసుకుందామని. తర్వాత ముందేమో ఒకవేళ మనకి అనివార్య కార్యాల వల్ల అవ్వకపోవచ్చు కదా, అలాంటప్పుడు చేయలేదు అయ్యో అని ఏమనుకోని అవసరం లేదు. ఈ మాఘమాసంలో చక్కగా నాలుగు ఆదివారాలు ఉంటాయి కాబట్టి ఏదో ఒక ఆదివారం పొంగించుకోవచ్చు అన్నమాట. ఏ ఆదివారం పొంగించుకున్నా మంచిదే. చక్కగా ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు బయట పెట్టే పొంగించుకునేదాన్నండి. ఇలా నాకు ఆవు పేడ పిడకలు ఎప్పుడు ఉంటాయి, దానికోసం బయట పెట్టుకుని చక్కగా పొంగించుకునేదాన్ని. ఎంత ఇరుకిల్లైనా, రెంటిల్లు అంటే అన్నీ ఒకలాగా ఉండవు కదా, ఇది చాలా విశాలంగానే ఉంటుంది. కానీ మొన్న చక్కగా చేసుకుంటే చాలా సంతోషపడిపోతారులేండి. హౌస్ ఓనర్ గారు అయ్యి బాగా జరిగిందండి, చక్కగా చేసుకున్నారా అంటారు. అయితే మా మగ ఇంత గమ్మున ఆడవాళ్ళు మాట్లాడం కదా, ఆవిడతోటి మాట్లాడతాము, ఆవిడైతే లేరు. బాగా జరిగిందా మేడం గారు అని అడిగారు. బాగా జరిగింది అన్నాను. మరి కట్ మొత్తం అంతా కూడా కట్లు పొయ్యి మీద చేసేసారా వంట అంటున్నారు. అదేనండి, మనం పిడకలు దాయలేసి చేశాను కదా అని అంటున్నారు. అది కింద గొచ్చు కూడా ఏమన్నా అవుతుంది అనుకుంటారు కదా పలకలో, అందుకను ఇసుకేసి లేదంటే ఏదన్నా స్టాండ్ చాలా మరి దానికి చూసుకుని చేస్తానండి. ఇంతకుముందు అలాగే పొంగించాను, మధ్యలో రెండు సంవత్సరాలు అవ్వలేదండి, చేయలేదు.
అంటే తోటికోడలు ఇది ఇవ్వటం ఇంటి పేరోళ్ళని అలాగా అంతకుముందు కూడా ఏదో జరిగింది. ఇది ఇలా గరిటేసేసి ఇలా ఉంచితే ఇంకా పొంగకుండా చక్కగా అలా ఉడుకుతుంది అనమాట. మనం అస్తమానం పొంగకూడదు అంటారు, ఎందుకంటే ఈ పాలు రుచి పోతుంది, తర్వాత స్టవ్ కూడా ఖరాబ్ అయిపోతుంది. అందుకు అలా అంటే పొంగకూడదు, ఏదో తప్పంటే చేయరని చెప్పి అంటారు తప్పండి, ఏం పర్వాలేదు. పాలు పొంగినంతట్లో ఏమీ అయిపోదు. కాకపోతే రథసప్తమికి ఇలాగా దిగబోర్లా పొంగించుకుంటాం. తర్వాత మనకి ఇల్లు కట్టుకుని గృహప్రవేశం చేసుకుంటారు కదా, అప్పుడు కూడా ఇలాగా పొంగాలి. బాగా మూడు మాటలు కిందకంతా పొంగిపోవాలన్నమాట. ఎవరికన్నా పొంగించినా మనం అలానే చేయాలి. మనం చేసే పని ఏంటంటే మన మీద బాధ్యత పెట్టారు అంటే మనం చక్కగా పాలు పొంగించాలి. గృహప్రవేశం ఎంత గొప్పగా చేసుకున్నా, ఏ పూజలు చేసుకున్నా, ఏ హోమాలు చేసుకున్నా పాలు పొంగించటమే బాగా ముఖ్యం. ఏమంటారు, పాలు పొంగించేసుకున్నారమ్మా కొత్త ఇంట్లోనే అని అడుగుతారు. పాలు పొంగించుకుంటున్నామండి అంటారు తప్ప మరి ఇలా హోమాలండి అయ్యండి అని ముందు చెప్పరు. ఎప్పుడు ఫస్ట్ పాలు పొంగించుకోవటమే చెబుతారు. అందుకను నూతన గృహంలో చక్కగా సరైన వాళ్ళు పెట్టుకుని పాలు అనేది బాగా పొంగేటట్టు ఇలా ముమ్మారు దిగ పొంగేటట్టు చేసుకోవాలి. ఇది చెప్పాలని ఎప్పటి నుంచో నాకు ఆలోచన అండి. తర్వాత ఇప్పుడు అద్దెంట్లోకి వెళ్తూ ఉంటాం కదా, మారుతుంటాం కదా, ఇల్లు కాకపోతే ఇంకో ఇల్లు. ఒక్కొక్కరు అస్తమానం మారుతున్నాం కదా అక్కర్లేదులే అనేసి పొంగించుకోరు. లేదండి, ఎప్పుడు ఎన్ని మాటలు వెళ్ళినా ఎన్ని మాటలు ఇల్లు మారినా మనం పొంగించుకోవాలి. అదే శుభదాయకం. ఏమండి, చక్కగా కట్టుకున్న వాళ్ళకి ఒకసారి పొంగించుకుంటారు సొంత ఇల్లోళ్ళు. మనం అద్దెకుండే వాళ్ళు ఎవరమన్నా ఉన్నామనుకోండి, ఇల్లు మారినప్పుడల్లా పాలు పొంగించుకోవచ్చు కదా, పొంగించుకోవచ్చు కదా. అంతటి అదృష్టం ఎవరికి వస్తుందండి కదా. కానీ మనం కొత్తగా రెంట్కి కొత్త ఇంట్లోకి కొత్తగా అద్దెంట్లోకి వెళ్ళినప్పుడు మనం పాలు పొంగించుకుని మాత్రమే మనం స్టవ్ వంట చేసుకోవాలి. అన్నీ సర్దేసుకున్నాక చక్కగా మనం ఇంట్లోకి మారాం కదా, సర్దేసుకున్నాక అన్నీ క్లీన్ అయ్యాక అప్పుడు ఫస్ట్గా పాలు పొంగించుకుని మంచిది. అది ఇది కాదు, రోజు ఒకటి మంచిది ఉంటుంది కదా. చక్కగా మనం ఎప్పుడు చేస్తే మంచి పని అదే మంచిది. పాలు పొంగించుకుని కొంచెం పరమాన్నం వండి ఆ భగవంతుడికి ఇంట్లో మేము సుఖంగా ఆనందంగా ఉండేటట్టు చేయమని దేవుడికి చెల్లించుకుని అప్పుడు వంట చేసుకోవాలి. నేనైతే అలానే చేస్తాను, మీకు కూడా అలా చేయమని చెబుతున్నాను. పూజకైతే రెడీ చేసుకున్నాను, మళ్ళీ చూపిస్తాను మీకు. సూర్యభగవానుడికి క్షీరాన్నం నైవేద్యం రెడీ అయిపోయిందండి. అన్నం అయితే చక్కగా ఉడికిపోయింది. నేనైతే కోటా రైస్ మాత్రమే వేస్తానండి. అవి బాయిల్ అయితే అవన్నీ కాదు కాబట్టి, పచ్చి కాబట్టి చక్కగా చూడటానికి క్షీరాన్నం ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆపేసి మాత్రమే మనం బెల్లం వేసుకోవాలి, ఎందుకంటే గమ్ముని ముక్క అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి. ఇలాగా ఇలా ముక్కలుగా ఉందనుకోకండి, వేడి మీద కరిగిపోతుంది. నేను అక్కడ పూజకి సిద్ధం చేసుకున్నాను కదా, చక్కగా వెళ్ళి నేను పూజ చేసుకుని వచ్చేటప్పటికి ఇది కరిగిపోతుంది. పట్టుకెళ్ళి నైవేద్యం చెల్లించవచ్చు. అది కూడా సగం వేడైనా చల్లారిపోవాలి.
బాగా వేడివేడిగా ఉండగా పెట్టకూడదండి నైవేద్యం. మనం తినం కదా వేడివేడిగా, మరి భగవంతుడు ఎలా తింటాడో. ఇప్పుడు కొంచెం ఆవు నెయ్యి ఇలా వేయడం వల్ల శుద్ధి అవుతుందన్నమాట. మంచి ప్రసాదానికి మంచి గౌరవ మర్యాదలన్నీ దక్కుతాయి. ఇలాగా చక్కగా వండింది ఆవు పాలే, వేసింది ఆవు నెయ్యే. ఇప్పుడు ఇది ఇలా మూత పెట్టేసి నేను వెళ్ళి పూజ చేసుకుని అప్పుడు చెల్లించే విధానం మళ్ళీ చెబుతాను. ఇదిగోనండి, ఆదివారం ఆదినారాయణకి పూజ పూర్తయింది. చక్కగా ఆవు పాలు పరమాన్నం ఇలా నివేదన చేసుకున్నానండి. చక్కగా పూజ అయిన తర్వాత తెచ్చి మరి చెల్లించేసి అప్పుడు మీకు చూపిస్తున్నాను. చక్కగా చూసారు కదా, ఇలా ఆదివారం మరి మాఘమాసంలో మనం పాలు పొంగించుకోవడం వీలవ్వని వారు ఇలాగే ఈ ఆదివారం, ఈ ఆదివారం కుదరకపోతే వచ్చే ఆదివారం అలా ఉన్నాయి కాబట్టి ఇంకా రెండు ఆదివారాలు ఉన్నాయి. ఏ ఆదివారం అయినా సరే ఆదివారం ఇలా ఆదినారాయణ మూర్తి బాబుకి సూర్య భగవాను ప్రత్యక్ష దైవంగా ఆరోగ్యదాత కాబట్టి మనం పూజ ఇంట్లో ఇలా చేసుకున్నా మనం ఆయనకి బయట నమస్కారం చేసుకుంటే మరి ప్రత్యక్షంగా కనపడే దైవానికి మనం ఆరాధించినట్టే కదా. కాబట్టి అది మంచి ఆరోగ్యం. ఇదిగోనండి, చూసారు కదా, నచ్చింది కదా, ఇంతేనండి. చూసారా? మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.